Hello viewers, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఓ మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. బ్యాచిలర్స్కి ఎంతో ఇష్టమైన ఫాస్ట్గా చేసుకునే రెసిపీ అండి ఆలూ ఫ్రై. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు కొత్తగా ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ఆలూ ఫ్రై కోసం నేను ఒక రెండు పావులు ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, కొన్ని పల్లీలు వేస్తున్నానండి. అవి లైట్గా రోస్ట్ అయ్యాక మెంతం ఒక రెండు కట్టలు తీసేసుకొని నీట్గా వాష్ చేసేసుకున్నాను కొంచెం సాల్ట్ వాటర్లో. తర్వాత ఆ మెంతం కూడా ఇందులో వేసేసుకొని అది కొంచెం ఫ్రై అయ్యాక పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది కొంచెం ఫ్రై అయ్యేలోపు నేను ముందుగానే ఆలుగడ్డలు అన్నీ బాయిల్ చేసేసుకొని ఇలా చిన్నగా ముక్కలు చేసుకొని పక్కకు పెట్టుకున్నానండి. ఆలుగడ్డలు కూడా ఇందులో వేసేసుకొని మనకి ఏదైతే మనం పోపు వేసుకున్నామో మొత్తం ఇందులో కలిసేలాగా కలుపుకుంటున్నాను. మనకి ఆలు ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుందండి, మొత్తం కుక్ అవ్వాల్సిన అవసరం లేదు మనము బాయిల్ చేసుకున్నప్పుడు. ఇప్పుడు మనము ఫ్రై చేసుకునేటప్పుడు ఇంకొక థర్టీ పర్సెంట్ కుక్ అవుతుంది. మనకు అది కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యేలోపు ఒక నేను పది పది వరకు పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఎండు కొబ్బరి ముక్కలు కొన్ని వేసేసుకొని సాల్ట్ వేసుకొని నేను ఇలా మెత్తగా రుబ్బుకున్నాను. మనకు అది ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్లో ఫ్రై అయ్యాక ఈ టైంలో మనము ఏదైతే మనము మిక్సీ పట్టుకున్నామో పచ్చిమిర్చి, కొబ్బరి, సాల్ట్ అది ఇందులో వేసేసుకున్నాము. మనకి ఇంకా ఎక్సెస్ సాల్ట్ ఏం అవసరం లేదండి ఇలా, ఎందుకంటే మనము ఆల్రెడీ పచ్చిమిర్చిలోనే వేసుకున్నాం కదా. సో ఇలా మనకి ప పచ్చిమిర్చిది మొత్తం పచ్చివాసన పోయే వరకు మనము మూత పెట్టకుండా ఇలా ఫ్రై చేసుకోవాలండి. మనకి కొంచెం పచ్చివాసన పోగానే మనము ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనం మూత పెట్టేసుకొని కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ రెసిపీ మనకి రోటీస్లోకైనా, చపాతీస్, పుల్కాలకి ఎందులోకైనా బాగుంటుందండి. దోశలా కూడా బాగుంటుంది. ఫైనల్గా ఇలా నేను కొంచెం మనకి మగ్గిపోయాక నేను ధనియా పొడి వేసుకొని గార్నిష్ చేసుకున్నానండి. ఇలా నేను బౌల్లో సర్వ్ చేసుకున్నాను. చాలా యమ్మీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి రైస్లోకైనా లేకపోతే రోటీస్ ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నేను ఒకసారి ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో రెసిపీ.
చాలా బాగుంటుందండి. బాగుంది బాగుంది. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. మనం కొబ్బరి వేసాం కదా, చాలా యమ్మీగా అయింది టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకవేళ మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కకున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. క్లిక్ చేయడం వల్ల మేము ఇమీడియట్గా పోస్ట్ చేయగానే మీకు వస్తాయి. సో ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక రెసిపీతో మేము ముందుకు వస్తాం. అంతవరకు బాయ్.